హాయ్ అండి అందరికీ. ఇవాళ నా రెసిపీ వచ్చేసి సాంబార్ అండి. టేస్టీ టేస్టీ సాంబార్ ఇవాళ మీకు చూపించబోతున్నాను, నేను ఎలా చేస్తాను ఏంటనేసి. దీనికోసం నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ కందిపప్పు తీసుకుంటున్నాను. ఒక రెండు స్పూన్లు శనగపప్పు కూడా తీసుకొని శుభ్రంగా కడిగి ఒక పది నిమిషాలు నానబెట్టుకుంటే తొందరగా ఉడుకుతుందండి. మళ్ళీ ఒక నాలుగు కప్పులు అదే కప్పుతోటి వాటర్ పోసుకొని నాలుగు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, పసుపు, కొంచెం నూనె వేసుకుంటే తొందరగా ఉడుకుతుంది పప్పు. ఇది ఒక ఎయిట్ మినిట్స్ వరకు ఉడికించుకుందాము. ఉడికిన తర్వాత స్మాష్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం ఈ పప్పుని. ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టేసుకుందామండి పక్కన. ఇప్పుడు దీనికోసం నేను సొరకాయ, టమాటో, దొండకాయ, క్యారెట్, బెండకాయ, వంకాయ, ములక్కాళ్ళు, రాడిష్, ఒక ఆలు తీసుకుంటున్నానండి. ఇవన్నీ కట్ చేసి పక్క, చిన్న ఉల్లిపాయలు కూడా తీసుకున్నాను. అన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకుందామండి. దొండకాయలు, బెండకాయలు అన్నీ. ఇప్పుడు తాలింపు వేసుకుందాము. ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకొని సరిపడా నూనె వేసుకొని ఐదారు పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ, కరివేపాకు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు ఇవన్నీ వేయించుకుందాము. కొంచెం పసుపు కూడా వేసేసుకొని ఇవి వేగాక కొంచెం ఇంగువ కూడా వేసుకుందాము. ఇప్పుడు ములక్కాడ రాడిష్ వేసుకుందామండి ఫస్ట్, ఎందుకంటే ఇవి మగ్గడానికి టైం పడుతుంది కాబట్టి. రాడిష్, ఆలు, క్యారెట్, దొండకాయ ఇవన్నీ సొరకాయ ముందు వేసేసుకొని ఒక టూ మినిట్స్ మగ్గించుకోవాలి నూనెలో. నూనెలో మగ్గితే ముక్కలు బాగుంటాయండి, సాంబార్ కూడా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇవి మగ్గాక చిన్న ఉల్లిపాయలు, టమాటోసు, ములక్కాడ, మిగిలిన కూరగాయ ముక్కలన్నీ వేసుకుందాం. ఇప్పుడు బెండకాయ, వంకాయ కూడా వేసుకొని ఉప్పు వేసేసుకుందాం ఇప్పుడు, ఎందుకంటే వంకాయలు వేస్తే చేదు వచ్చిన తర్వాత కాబట్టి ఉప్పు వేసుకుంటే రాదు. ఉప్పు కూడా వేసుకొని అన్ని ముక్కలు కలుపుకుందాం. ఇప్పుడు ఇవన్నీ ఒక టూ మినిట్స్ వేయించేసుకుందాం ఇలాగా. ఇప్పుడు స్పూనున్నర కారం వేసుకుందాము. మీరు మీ రుచికి తగ్గంత వేసుకోవచ్చు, నేనైతే స్పూనున్నర వేస్తున్నాను, సరిపోతుంది. ఇదంతా ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు ఇందాక ఉడకబెట్టుకున్న పప్పును కూడా దీంట్లో వేసుకొని కొద్దిసేపు ఒక టూ మినిట్స్ వరకు ఇలాగా వేయించుకుందామండి. ఇలాగ నూనె పైకి తేలేంత వరకు ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు చింతపండు రసం వేసేసుకుందాము. చింతపండు రసం వేసేసుకుని మూడు గిన్నెలు వాటర్ పోసేసుకుంటున్నాను.
ఇలాగ ఇప్పుడు ఇలాగైనా ఉడక ముక్కలు ఉడకబెట్టుకోవచ్చు, లేకపోతే తొందరగా అయిపోవాలంటే మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేసుకుంటే ఒక టూ మినిట్స్ ఉంచితే అయిపోతుంది, త్వరగా అయిపోతుంది. నేనైతే విజిల్ పెట్టి ఒక టూ మినిట్స్ ఉంచాను అంతే. చూసారా, రెడీ అయిపోయింది. ఎలా ఉందో చూసారా. ఇప్పుడు ఒక హాఫ్ స్పూను కొబ్బరి వేసుకున్నాను, కొంచెం దంచిన అల్లము ఎల్లిపాయ వేసుకున్నాను, కొంచెం బెల్లం కూడా వేసుకుంటున్నాను. అన్నీ వేసుకొని కొంచెం మగ్గనివ్వాలి, మరగనివ్వాలి. ఇప్పుడు ఒక స్పూన్ ఉన్నర సాంబార్ పొడి ఇంట్లో తయారు చేసిందే వేసానండి నేను. ఇది కూడా త్వరలో మీకు అప్లోడ్ చేస్తాను, నేను ఎలా చేస్తాను ఏంటి సాంబార్ సాంబార్ పొడి అని. ఇప్పుడు ఇవన్నీ వేసాక ఉప్పు చూసుకొని ఉప్పు తక్కువైతే కొంచెం వేసేసుకుందాము. కొంచెం ఉప్పు తక్కువైనా పర్లేదండి, చల్లారితే ఉప్పు ఎక్కువైతుంది సాంబార్లో, చూసి వేసుకోండి. వేసి ఒక టూ మినిట్స్ ఉంచేసి కొత్తిమీర వేసేసి సర్వ్ చేసేసుకోవడమే. ఇంకా ఏదైనా ఒక ఫ్రై చేసుకొని సాంబారు అప్పడాలతోటి తినేయడం అండి. ఇంకా ఈ రెసిపీ ఎలా ఉందో చూసి చెప్పండి. అంతే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.